అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం నా హయాంలో కష్టపడ్డ కార్యకర్తకే పట్టాభిషేకం ఎమ్మెల్యే గిడ్డి. ముక్కాముల పిఎసిఎస్ చైర్మన్ పదవి చైర్మన్ మరియు డైరెక్టర్ల పదవి ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆలోచన విధానాలని ఇష్టపడి నేను ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాను. ఎందుకంటే నాకు రాజకీయం తెలియదు, కేవలం ప్రజాసేవ కోసమే వచ్చాను. కూటమి నాయకులు కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ, చాలామంది నేను ఏదో ఒక కులానికి పట్టం కడుతున్నట్టు గుసగుసల రూపంలో విషాలు కక్కుతున్న ప్రతి ఒక్కరికి సూటిగా చెప్తున్నా, ఏదైనా ఉంటే నాతో చెప్పండి. నేను నీతి నిజాయితీలతో పనిచేస్తున్నా, ఎవరికీ తలవంచాల్సిన అవసరం లేదు. పనిచేసిన కార్యకర్తకే పట్టం అని సభాముఖంగా తెలియజేశారు. పిఎసిఎస్ చైర్మన్గా అధికారం చేపట్టిన కుడుపూడి రాంబాబు మాట్లాడుతూ, నా ఇరవై సంవత్సరాల రాజకీయ చరిత్రలో రాజకీయం చేసిన నాయకులను చూశాను. హోదాను బట్టి లేదా ఎంతో కొంత తాంబూలం తీసుకొని పదవులు ఇచ్చిన నాయకులను చూశాను. ఇలాంటి స్వచ్ఛంద సేవకుడిని మొదటిసారిగా చూస్తున్నాను అంటూ పలు రకాలుగా ఆయన ఘనతను సభాముఖంగా తెలియజేస్తూ, రైతులకు ప్రభుత్వాల నుంచి వచ్చే ఎటువంటి పథకాలైనా ఉచిత మందులైనా సకాలంలో రైతుల లోటుపాట్లను సరిచేసి తాను పిఎసిఎస్ చైర్మన్ పదవికి వన్నె తెచ్చి పెడతానని సభ సత్యనారాయణ, కుడుపూడి రాంబాబు, డైరెక్టర్ సియాళ్ల రాకుర్తిలతో ప్రమాణ స్వీకారం చేయించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు నాలుగు మండలాలు ఒకటైనటువంటి అంబాజీపేట మండలానికి చెందినటువంటి ముక్కామల పిఎసిఎస్ చైర్మన్ కుడుపూడి రాంబాబు గారు ప్రమాణ స్వీకార మహోత్సవం మరియు ఇతర డైరెక్టర్స్ ఇద్దరు సత్యనారాయణ, రాకుర్తి ప్రసాద్, వీరి ముగ్గురి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి కూటమి నాయకులకు, అతిరథ మహారథులకు, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక గొప్ప విషయంగా భావిస్తాను. ఎందుకనంటే ఎలక్షన్లో పోటీ చేసి డబ్బులు ఖర్చు పెట్టుకుని నెగ్గుతామో లేదో తెలియక చాలా కష్టాలు పడి గొడవలు పడి పొందేటటువంటి పోస్ట్ కంటే మీ యొక్క సర్వీస్ని గుర్తించి, మీరు చేసినటువంటి పార్టీకి చేసినటువంటి పనిని గుర్తించి మీకు మీకు లభించినటువంటి పదవి ఇది. ఇది మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏదైతే ఆశించి ఈ రాష్ట్రాన్ని శాసించాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సర్వీస్ చేయాలని ఆ ఉద్దేశంతో వచ్చినటువంటి పాలిటిక్స్లోకి ఆయన యొక్క ఆశయాలు నచ్చి అవి మెచ్చి ఆయనకు అనుగుణంగా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో నేను ఈ నియోజకవర్గానికి మీకు ఎమ్మెల్యేగా రావడం జరిగింది. అటువంటి మహనీయుని ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆయన అనుసరణగా మంచి పేరు తెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్నాను. అదేవిధంగా నేను తీసుకునేటువంటి నిర్ణయాలు ఎక్కడా కూడా తప్పు లేకుండా నలుగురితో సంప్రదించి సీనియర్ నాయకులైనటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఇందులో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులతోటి మాట్లాడి తీసుకున్నటువంటి నిర్ణయాలే ఈరోజు ఈ నియోజకవర్గంలో నీటి సంఘాల అధ్యక్షులు కానీ ఒక డీసీ ఈ నియోజకవర్గం ఏర్పడినటువంటి మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక నీటి సంఘం డీసీ పదవి ఎప్పుడు ఈ నియోజకవర్గంలో లేదు. అటువంటి డీసీ పదవిని నేను కొత్తగా ఈ నియోజకవర్గానికి తీసుకురావడం జరిగింది. అయితే అది ఒక దళితుడికి ఇవ్వడం జరిగింది. That is my great. ఎందుకని అంటున్నానంటే చరిత్రలో ఈ నియోజకవర్గ చరిత్రలో జరిగినటువంటి పని నేను చేశాను.
ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే గతంలో మనకు తెలుసు, అప్పుడు కూడా త్రిసభ్య కమిటీ ఇచ్చారు. త్రిసభ్య కమిటీ ఇచ్చినప్పుడు దానికి ఎంత తీసుకున్నారో ఏ విధంగా మీ అందరికీ తెలుసు. ఈ రోజున మన ఎమ్మెల్యే గారు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. సభాముఖంగా చెప్తున్నాను, నాకే కాదు నీటి సంఘాల్లో కానీ ఏ వ్యక్తికి ఏ పదవి ఇచ్చినా కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా నీతి నిజాయితీగా సేవలు అందిస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారు. అలాంటి ఒక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నేను పనిచేయటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఎమ్మెల్యే గారు ఏ ఆశయంతో అయితే నాకు ఈ సొసైటీ ఇచ్చారో ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తాను. నేను రాజకీయంలో ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేస్తున్నాను. నిస్వార్థంగా ఏ ఒక్క వ్యక్తి దగ్గర కూడా నేను రూపాయి తీసుకోకుండా సేవ చేస్తున్నానంటే ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ సొసైటీ బాధ్యత నాకు అప్పచెప్పారు కాబట్టి ఈ సొసైటీలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, రైతు సోదరులకు ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారి యొక్క సహాయ సహకారాలు తీసుకుని మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటానని, విత్తనాల విషయంలో కానీ ఎరువుల విషయంలో కానీ.